జశ్వంత్ కృష్ణ హాయ్ అన్న, మీలాంటి వాయిస్ అసెంబ్లీలో ఉంటే స్టేట్ ఫేట్ చేంజ్ అవుతుంది. స్టేట్ ఫేట్ చేంజ్ అవుతుంది అంటే మనలాంటి వ్యక్తులను కూడగట్టాలి. మనలాంటి వ్యక్తులను కూడగట్టి ఒక వ్యక్తికున్న ఆలోచన ఒక గుంపుకుంటే ఆ గుంపుకున్న ఆలోచన ఒక సిద్ధాంతంగా మారుతుంది. ఆ సిద్ధాంతం కాస్త యుద్ధం చేస్తే అప్పుడు రాజకీయ ప్రక్షాళన జరుగుతుంది. ఒక వ్యక్తికి ఆవేశం కాదు, ఆలోచన ఉండాలి. ఆ ఆలోచన సిద్ధాంతంగా మారాలి. ఆ సిద్ధాంతానికి కొంతమంది వ్యక్తుల గుంపు సమూహం ఉండాలి. ఆ సమూహం అంతా కలిసి రాజకీయ యుద్ధం చేయాలి. ఒక వ్యక్తి రాజకీయం చేస్తే ఎప్పుడు మారది. ఒక వ్యక్తి ఆలోచనతోటి ఒక సమూహం రాజకీయం చేస్తే అప్పుడు మారుతుంది సమాజం. kcr అనే ఒక వ్యక్తికి తెలంగాణ రాష్ట్రం సాధించాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనని 10 మంది గుంపుకు అంటించిండు. ఆ 10 మంది రాజకీయ యుద్ధం చేసిండ్రు. ఆ రాజకీయ యుద్ధం ఒక రాష్ట్రం ఏర్పడడానికి సాకారమైంది. అగో అట్లా ఎప్పుడైనా ఒక మనిషికి మంచి ఆలోచన వస్తే ఆ మంచి ఆలోచనతోటి వ్యవస్థ పునర్నిర్మాణం అవుతుంది. ఆ వ్యక్తికి చెడు ఆలోచన వచ్చింది అనుకో, ఆ వ్యక్తి వ్యవస్థ నిర్వీర్యం చేస్తారు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి kcr అయితే, బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి తీన్మారు మల్లిగాడు. వానికి పైసలు ఎట్లా సంపాదించుకోవాలి అని ఒక ఆలోచన వచ్చింది. ఆ పైసలు ఎట్లా సంపాదించుకోవాలని ఒక ఆలోచన వల్ల అన్నా ఛాయ్ పైసలు వేయండి అన్నా అని దీనంగా అడిగిండు. అన్నా నేను చచ్చిపోయేటప్పుడు నా ఒంటి మీద అంగీలాగుంటే చాలన్నా అన్నాడు. తీరా చూస్తే విమానం వేసుకొని వచ్చి వాలిపోయిండు. ఒక గట్లుంటుంది. కాబట్టి నాలాంటి వాయిస్ అసెంబ్లీలో ఉండాలి అంటే నాలాంటి వ్యక్తులంతా మనం కలిసి ఈ రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయం చేయాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ను బీజేపీని తరిమికొట్టి ఇంకో కొత్త రాజకీయ నాయకులను తయారు చేసుకోవాలి అనే ఆలోచనలు ఉన్నోళ్ళు కామెంట్స్ పెట్టే దగ్గర ఆగకుండా మీరు ఫీల్డ్లో నాతో కలిసి రండి. చాలా కొత్త ప్రయోగాలు చేయొచ్చు, కొత్త ఆలోచనలు ఈ ప్రభుత్వానికి వచ్చేటట్టు చేయొచ్చు, పాత రాజకీయ నాయకులు ఇంటికే పరిమితం చేయొచ్చు. ఇన్ని ఉంటాయి. ఇది ఒక యుద్ధం, ఇది ఒక యుద్ధం, కత్తి బట్టని యుద్ధం రాజకీయం. మొత్తం మెదడుతోటే ఉంటుంది యుద్ధం అంతా. కాబట్టి ఎవ్వరు నాతో కలిసి రావాలనుకున్న ఇగో ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చిన వీటికి మీ నెంబర్లు అదేవిధంగా మీ డీటెయిల్స్ పంపాలని మరొకసారి.